Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఈరోజు త్రిబుల్ నైన్ ఛానల్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా నా పేరు ఎంఏ ఖాదర్ పాషా, తెలంగాణ జనసమితి పార్టీ వనపర్తి జిల్లా అధ్యక్షులు, ఉద్యమకారుడు, సామాజిక సేవక కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఈరోజు ఈ మీడియా ముందు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. తెలంగాణ రాష్ట్రం కొరకు ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణ సకల జనుల సమ్మె, వంటవార్పు, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు, సడక్ బంద్ అటువంటివి జేఏసీగా ఏర్పడి ఎన్నో కార్యక్రమాలు చేసిన అనుభవం మాకుంది. అదేవిధంగా మేము తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో పోరాటాలు చేశాం. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వాళ్లకు నీళ్లు, నిధులు, నియామకాలు ఏర్పడతాయని మేము ఆశించాము. కానీ మాకు ఆశించే విధంగా కనబడలేదు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అదేవిధంగా దళితుని ముఖ్యమంత్రి చేశారు, చేస్తామని చెప్పారు, చేయలేదు. అదేవిధంగా మైనార్టీలకు ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ చేస్తామని చెప్పి కూడా చేయలేదు అని తూతూ మంత్రంగా చెప్పి అన్ని విధాలుగా ఉద్యమకారులకు కూడా పూర్తి స్థాయిగా తొక్కడం జరిగింది. కాబట్టి ఈ సామాజిక తెలంగాణ కావాలి, మాకు సామాజిక తెలంగాణ కావాలి, సామాజికంగా ఉద్యమాలు మళ్ళీ ఏర్పడాలని కూడా మేము పూర్తిగా మా రాష్ట్ర అధ్యక్షులు జేఏసీగా ఉన్నప్పుడు వాస్తవంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. కాబట్టి ఈ తెలంగాణ ఏ విధంగా మనకు సరిపోతలేదు, ఈ ముఖ్యమంత్రి గారు మనకు అవసరం లేదు అని వాస్తవంగా ఉద్యమకారులందరినీ ఏకం చేసి తెలంగాణ జనసమితి పార్టీ ఏర్పడడం జరిగింది. కాబట్టి తెలంగాణ జనసమితి పార్టీ కమస్కం రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్లకు వచ్చిన కాంగ్రెస్కు మద్దతు ఇచ్చింది. కాంగ్రెస్కు మద్దతు ఇచ్చి ఆ రోజులో కాంగ్రెస్ పార్టీ రాలేకపోయింది. కానీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడులో తప్పకుండా రావాలి, కాంగ్రెస్ పార్టీ తప్పకుండా సతికిలబడ్డ పార్టీ అయినా కూడా ఒక విధంగా అన్ని అఖిలపక్షంగా అన్ని పార్టీలతో ఉద్యమకారులతో అంతా కలుపుకొని జేఏసీగా ఏర్పాటు చేసి ఒక సంఘాలతో అన్ని విధంగా అన్ని జేఏసీలు కుల సంఘాలతో కూర్చొని ఓ మాట్లాడిన ఒక కోదండరాం గారు ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి అయినా కూడా ప్రభుత్వం గుర్తించింది. వాస్తవంగా ఉన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వాస్తవంగా ఆయన జేఏసీగా ఏర్పు జేఏసీ చైర్మన్ ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వాలా, ఆయనకి విద్యాశాఖ కూడా ఇస్తాం అని హామీ ఇచ్చారు. కాబట్టి అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీకి మేము తోడున్నాం. కాంగ్రెస్ పార్టీకి అధికారం తీసుకురావడం కూడా మేము క్రియాశీలకంగా పనిచేశాం. కాబట్టి ఇక్కడ కూడా వనపర్తి జిల్లాలో గతంలో అన్ని ధ్వంసాలకు గురైనటువంటి మాజీ మంత్రి మా బీఆర్ఎస్ ప్రభుత్వం అటువంటిది చరిత్రను దృష్టిలో పెట్టుకొని అవినీతిని అంతం చేసి మనకు కావాల్సిన వ్యక్తులు కావాలా, మార్పు కావాలని మేము ఒక ఆకాంక్షతోనే ఇక్కడ స్థానికంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఇప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే మేఘారెడ్డి గారిని వాస్తవంగా ఎమ్మెల్యే చేయడం చాలా క్రియాశీలకంగా పనిచేశామని కూడా నేను ఇక్కడ మీడియా ముందు కూడా మాట్లాడుతున్నాను. అదేవిధంగా జేఏసీగా కుల సంఘాలు ఏర్పాటు చేసి కుల సంఘాల్లో ఉండి జేఏసీగా ఏర్పడి రేపు జరిగే వాస్తవంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ పైన పద్దెనిమిది భారత్ బంద్కు సంపూర్ణంగా మద్దతు ఇచ్చు ఇస్తూ అన్ని కుల సంఘాలతో అన్ని జేఏసీ వాళ్ళతో అన్ని రాజకీయ పార్టీలతో కలిసి పనిచేయడానికి కూడా ముందుండి మేము అన్ని రకాలుగా సహాయ శాఖ సహకారాలు కూడా పనిచేస్తూ మన మిత్రులటువంటి మా సతీష్ గారు కావచ్చు, టీడీపీలో పనిచేసే వాళ్ళు కొంతమంది కావచ్చు, శంకర్ గారు కావచ్చు, అది సామాజిక సేవకైనటువంటి యాదవ్ గారు కావచ్చు, అన్ని రకాలుగా కొన్ని పార్టీలు అన్ని కలిసి ఒక సమస్యను ఏర్పాటు చేసుకొని రేపు జరగబోయే పద్దెనిమిది నాడు శనివారం రోజు మేము ఒక సడక్ బంద్ లాంటి ఒక రోడ్డు మ్యాప్ లాగా ఒక బైక్ ర్యాలీ అన్ని విధంగా ఎక్కడిదక్కడ అన్ని దుకాణాలు షా షాపింగ్ మాల్లు అన్ని బంద్ చేయాలి. మన బీసీ హక్కును మనం కా ఇది చేయడానికి మన కృషి చేయాలని కూడా తెలంగాణ జనసమితి పార్టీ అందరితో కలిసి పనిచేయడానికి కూడా ముందుంటుందని మేము ఈ వేదిక మీద నుంచి మీకు మీడియా నుంచి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. శుభోదయం.